నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇలాగే మరెన్నో పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to world of Vani. మీరు ఎవరైనా సరే నా Hoponopono healings ఏమన్నా మీరు కావాలని అంటే క్లాస్ చెప్పలేదు కాబట్టి మీకు ఇంకా తెలియకపోవచ్చు. హీలింగ్స్ ఏమైనా కావాలనుకుంటే కింద నేను కింద లింక్లో నా డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా ప్రమోషన్స్ షాప్స్కి దానికి ప్రమోషన్స్ కావాలన్నా కూడా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను దాన్ని టైం చూసుకొని వీలు చూసుకొని నేను కాంటాక్ట్ అవుతాను. ఈరోజు మనం కొన్ని మంచి టాపిక్స్ నేర్చుకుందామండి, కొన్ని మంచి విషయాలు నేర్చుకుందాం. ఏదైనా సరే మనం మంచిగా నేర్చుకుందామండి, మంచినే కాపాడదాం, మంచినే నేర్చుకుందాం. ఒకటి ఏంటంటే నేను మీ అందరికీ వీడియో ముఖంగా చెప్పాలి అని ఏమనుకుంటున్నానంటే, ప్రతి ఒక్కళ్ళు బ్రతుకుతున్నారా, బాధ్యతగా ఉంటున్నారా, జీవిస్తున్నారా అనేది ఎవరికి వాళ్ళు బేరీజ్ వేసుకోండి. ఎవరికి వాళ్ళు ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి. మీరు బ్రతుకుతున్నారా, జీవిస్తున్నారా, లేదంటే బాధ్యతగా ఉన్నారా? ఈ మూడు కూడా బేరీజ్ వేసుకుని ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి. నేనేం చేస్తున్నాను? నేను బ్రతుకుతున్నానా, జీవిస్తున్నానా? ఓకే. నేను బాధ్యతగా ఉన్నానా లేదా? ఓకే. నేను అసలు ఏం చేస్తున్నాను అనేది ఒక క్వశ్చన్ వేసుకోండి. వేసుకున్నప్పుడు మీకు కొన్ని ఆన్సర్స్ వస్తాయి. ఆన్సర్స్ అన్నీ రాయండి. అందులో మీకు అక్కర్లేని ఆన్సర్ కొన్ని ఉంటాయి. అక్కర్లేని ఆన్సర్ని స్ట్రైకప్ చేసేయండి, స్ట్రైక్ చేసేయండి, అవసరం లేదు మనకి. ఏది కావాలనేది ఉంచుకోండి. నేనేం చెప్తానంటే ఎప్పుడు కూడా బ్రతుకంటే భయం ఉండకూడదు. మనం బ్రతుకుతున్నామా లేదంటే జీవిస్తున్నామా? నేనైతే జీవించాలనుకుంటున్నాను, బ్రతకాలనుకోవట్లేదు. బ్రతకటం అంటే ఏంటంటే తినడం, తాగడం, పడుకోవడం, బయటకు వెళ్ళడం, రావటం, కావాల్సింది కొనుక్కోవటం అంతవరకు. జీవించడం ఏంటంటే నేను ఒక బ్రాండ్, నా బ్రాండ్ నిలబడాలి. World of Vani అంటే అది ఒక బ్రాండ్, కార్తికేయ ఫ్యాషన్స్ అంటే అదొక బ్రాండ్. నాది నా షాప్ పేరు కార్తికేయ ఫ్యాషన్స్ బుటిక్ అండి. నాది షాప్ అంటే ఒక బ్రాండ్ కాబట్టి నేను బతకాలి. నేను ఉన్నా లేకపోయినా, నా వెనకాతలు ఎవరున్నా, నా తరం వాళ్ళు ఉన్నా కూడా దాన్ని బ్రతికించాలి. ఇప్పుడు 100 సంవత్సరాల తర్వాత లేదు, ఇప్పుడు ఎంతవరకు ఎందుకంటే నేను కొన్ని రోజులు వీడియోస్ చేసి ఆపేసాను అనుకోండి, World of Vani అని కొట్టామనుకోండి, కొట్టగానే ఏమొస్తాయి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. అంటే నేను ఒక బ్రాండ్. ఇప్పుడు నేను ఇక్కడ 2 ఛానల్స్ రికమెండ్ చేస్తానండి. ఒకటి అమ్మ మాట ఒకటి రికమెండ్ చేస్తాను, ఒకటి నందుస్ వరల్డ్ ఒకటి రికమెండ్ చేస్తాను. నందుస్ వరల్డ్ ఆమె ఎంత కష్టపడి వచ్చారో చూడండి. అమ్మ మాటలో కూడా ఆమె అమ్మ ఎంత కష్టపడి, జయమ్మ గారు ఎంత కష్టపడి వచ్చారు. నేను ఆమెని తల్లిలాగే భావిస్తానండి. నందు గారిని అయితే ఒక వదినలాగా భావిస్తాను. వాళ్ళ హస్బెండ్ నాకు అన్నలాగా అనిపిస్తా ఉంటారు అనమాట. మెసేజ్ పెట్టినప్పుడు నేను పెట్టినప్పుడు కూడా అమ్మ అని పెడతాను ఈమెకి, ఆమెకైతే అన్నయ్య ఎలా ఉన్నారనే పెడతాను. ఆమె పేరు ఏదో చెప్తారండి, ఆమె అస్తమాని జాను అంటారు నందీస్ వరల్డ్. ఆమె చూసారా చిన్న పని నుంచి ఎంత హై లెవెల్కి ఎదిగారు. మొన్న ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశారు, నేను చూశాను. ఆమె ఎంత సినిమాల్లో ట్రై చేసి చక్కగా యూకేలో ఉన్నా కూడా ఆవిడకి ఎంత గర్వం అనేది ఉండదండి. ఆవిడ చాలా అసలు డౌన్ టు ఎర్త్ అనమాట ఆవిడ చెప్పాలంటే. అలాగే అమ్మమాట ఛానల్ కూడా జయమ్మ గారు కూడా డౌన్ టు ఎర్త్. ఆవిడ అసలు ఎన్నిసార్లు కలుద్దాం అనుకున్నాను ఆవిడని, నాకు అసలు ఆవిడ అడ్రస్ తెలియక ఏంటో నాకు తెలియక నేను వెళ్ళలేదు. బట్ నేను ఖచ్చితంగా ఆమెను కలుస్తానండి. ఆమె అయితే ఆమె కూడా చెప్తారు రిలేషన్స్ ఎలా ఉండాలి, డైలీ వ్లాగ్స్ అయినా కూడా మంచి మంచి మాటలు చెప్తారండి. కాబట్టి నేను ఈ రెండు ఛానల్స్ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే నాకు మాటలు బాగుంటాయి, నేను చెప్పే మోటివేషన్కి అవి కరెక్ట్గా సూట్ అవుతూ ఉంటాయి అనమాట. కాబట్టి బ్రతకండి, అలా ఒక బ్రాండ్గా బ్రతకండి. నందూస్ వరల్డ్ అంటే ఓన్లీ నందు గారే, అమ్మ మాట అంటే ఓన్లీ జయమ్మ గారే. అలాగ ఒక బ్రాండ్ ఉండాలి మనకి. అది బ్రతకటం అంటే, అది జీవించటం అంటే, సారీ, జీవించటం అంటే బ్రతకటం అనేది వేస్ట్ అండి. మీరు బ్రతకటానికి పుట్టారంటే ఇంకా వేస్ట్ అండి, ఇంకా మీరు వేస్ట్, ఏ గోదావరిలోనే పడిపోండి. కానీ నేనైతే జీవించమనే చెప్తాను. అయితే ఈ జీవించే విషయంలో మనం బ్రతకటానికి భయపడొద్దు, భయం లేకపోయినా పర్లేదు, కానీ ఒక బాధ్యతగా జీవించాలి. బాధ్యతగా అంటే మన మీద కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. మనం ఒక ఇంట్లో ఇల్లాలుగా ఉన్నామంటే ఒక డ్రెస్ సెన్స్ కానీ, ఒక మాట తీరు కానీ, ఒక పద్ధతి కానీ, ఒక అత్తమామలు చూసుకోవటం కానీ, ఒక భర్తను చూసుకోవటం కానీ, బయట సొసైటీకి వెళ్ళామంటే ఇప్పుడు నేను వీడియోస్ చేస్తానంటే బయట సొసైటీకి ఏం నేర్పిస్తున్నాను, చెడు నేర్పిస్తున్నానా మంచి నేర్పిస్తున్నాను, నా మీద ఒక బాధ్యత ఉంది. ఈ బాధ్యతని నేను కరెక్ట్గా చేయగలగాలి. అప్పుడు మాత్రమే కదా నేను సొసైటీని ముందుకు తీసుకెళ్ళగలుగుతాను. నేను సొసైటీని అంతా మార్చుతానని చెప్పను, నేను సొసైటీని మార్చాల్సిన అవసరం కూడా నాకు లేదు. నన్ను నేను కరెక్ట్ చేసుకోవాలి, నన్ను నేను కరెక్ట్గా ఉన్నానా లేదా, నన్ను నేను ఒక బ్రాండ్గా క్రియేట్ చేసుకున్నానా లేదా అనేది నాకు కాదు. కాబట్టి నా జీవితం పట్ల, నా పరిస్థితి పట్ల, నా విషయం పట్ల బాధ్యతగా ఉండాలి. అలాగే మీరు చేసే వృత్తి పట్ల, మీరు చేసే పరిస్థితుల పట్ల, మీరున్న విధానాన్ని పట్ల, మీ తిండి పట్ల మీరు బాధ్యతగా ఉండాలి. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు బాధ్యత లేకుండా అన్ని రకాలు, మాకు ఒకడు ఉన్నారండి, మా చెల్లి ఉంది, షుగర్ ఉంది పాపం దానికి. అది ఏం చేస్తుందంటే తెల్లారులు వేస్తాను, గులాబ్ జామ్ అంటే ఇష్టం, అన్ని ఇష్టం పాపం, అన్ని తినేద్దాం, 4 టాబ్లెట్లు వేసి 2 ఇన్సులిన్ చేసేసుకుంటాం. అది బాధ్యత కాదు. ఏంటంటే తినాలి కాబట్టి కోరిక అంతే, అది ఆ కోరిక తినేస్తుంది, వేసేసుకుంటుంది. అలాగే ఉంటారు కొంతమంది. అలా ఉండొద్దు, బాధ్యతగా ఉండండి. బాధ్యతగా ఉన్నప్పుడు మీ హెల్త్, మీరు ఇప్పుడు ఇన్సులిన్ బాడీలోకి వెళ్ళే కొద్దీ కూడా అది ఒక విషంలా తయారైపోతుంది అనమాట. దేవుడి వల్ల thank God నేను ఏదో మంచి చేసి వచ్చాను ఈ భూమి మీదకి, కాబట్టి నాకు ఈ రోజు వరకు ఇంత హెల్త్ ప్రాబ్లం కూడా రాలేదు. ఉంది హెల్త్ ప్రాబ్లం ఉంది, లేదని చెప్పను, ఉంది. బట్ నన్ను అది ఇబ్బంది పెట్టట్లే. నేను ఎప్పుడు యాక్టివ్గానే ఉంటాను. నన్ను అడగండి, నా ఫ్రెండ్స్ ఎవరైనా మీకు తెలుసా ఉంటారు. ఎవరో బెంగళూరులో ఈశ్వరి గారని నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు. ఆమె ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు అలా అంటది, ఏ వాణి, ఏ దుర్గా, నువ్వు ఎప్పుడు యాక్టివ్గా ఉంటావు అబ్బా, ఏం తింటావు? నేను నిజంగా తిండి కూడా చాలా తక్కువ తింటాను. ఎక్కువ నాకు యూనివర్స్ ఎనర్జీస్ అందుతూ ఉంటాయండి. నేను మెడిటేషన్లో కూర్చుంటే నేను యూనివర్స్ ఎనర్జీస్ తీసుకుంటాను. మీకు కూడా యూనివర్స్ ఎనర్జీ ఎలా తీసుకోవాలో చెప్తానండి త్వరలోనే. నాకు ఊర్లు ఉన్నాయండి, ఊర్లన్నీ అయిపోయిన తర్వాత నేను దగ్గర దగ్గర ఒక క్లాసెస్ తీసుకుందామని అనుకుంటున్నాను. బట్ జూమ్స్ అయ్యి ఎలా కండక్ట్ చేయాలో నాకు తెలియదు. నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు కూడా లేరు. నాతో సపోర్ట్గా ఎవరైనా చేస్తానని ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. నాకు సపోర్ట్ చేస్తానంటే నేను ఖచ్చితంగా లైవ్ క్లాసెస్, జూమ్ క్లాసెస్ అన్నీ నేను తీసుకుంటాను అనమాట. అయితే నాకు ఫ్రెండ్ ఈశ్వర్ గారు హెల్ప్ చేస్తానన్నారు, బట్ నేను దానికోసం వెయిటింగ్ అనమాట.
అయితే ఆ బాధ్యత ఉండడం వల్ల ఏమవుద్దంటే, ఆ బాధ్యతగా ఉండడం వల్ల మనకే కాదండి, మన కుటుంబానికే కాదండి, ఆ బాధ్యత అనేది అందరికీ ఉపయోగపడుతుంది. మీరు ఒక్కళ్ళ బాధ్యతగా ఉంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారు. మీరు ఒక్కరు బాధ్యతగా ఉంటే సొసైటీ అంతా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మీరు బాధ్యతగా ఉంటే ఎదుటి మనిషిని ఏం అనలేకపోతున్నారు కదా, ఏం అనరు. అనలేనప్పుడు ఎదుటి వాళ్ళని మనం బాధ పెట్టే వాళ్ళం కాదు కదా. కాబట్టి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బాధ్యత అనేది డబ్బు విషయంలో కూడా ఉండాలి. డబ్బు విషయంలో ఎందుకంటే డబ్బు సంపాదించమని చెప్తుంది ఎప్పుడు కూడా. డబ్బు ఏంటంటే నన్ను సంపాదించు, నన్ను సంపాదించు. నేను అదే చెప్తాను. నేను మిమ్మల్ని ఏం చెప్తాను, మీరు సంపాదించుకోండి, డబ్బు బాగా సంపాదించండి, డబ్బు లేకపోతే మీకు వాల్యూ లేదని చెప్తాను. డబ్బు ఎప్పుడు కూడా మనల్ని సంపాదించు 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 అంటా ఉంటది. ఈ సంపాదించే క్రమంలో మనం ఏం చేయాలంటే, డబ్బు సంపాదించమని చెప్తుంది, కానీ లక్ష్యం ఏం చేయమంటది, ఎంత కష్టమైనా సరే పర్లేదు, నీకు ఒక గోల్ ఉంది, ఎంత కష్టమైనా నో ప్రాబ్లం, ఈ కష్టాన్ని ఏం చేసుకుంటావా, ఇంకొకట ఇంకొకట, కింద పడిపో మీద పడిపో, ఏదైతే అయిపో నీకు ఒక గోల్ ఉంటది. రతన్ టాటా గారు ఉన్నారు, ఆయన ఎన్ని కష్టాలు అనుభవించి ఉండుంటే ఆయన ఈ రోజు ఒక బ్రాండ్ రతన్ టాటా అనే బ్రాండ్ ఒకటి క్రియేట్ చేసుకోగలిగారు చెప్పండి. రిలయన్స్ బ్రాండ్ ఉంది, అంబానీ గారు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండుంటే, ఎన్ని కష్టాలు ఓర్చుకుని ఉండుంటే ఈ రోజు రిలయన్స్ అనే ఒక బ్రాండ్ ప్రతి ఊర్లో, చిన్న ఈవెన్ దో చిన్న విలేజ్ లో కూడా ఉందండి ఆయన బ్రాండ్. ఎందుకంటే జియో అంటే రిలయన్స్ కి సంబంధించింది, అంబానీ గారిదే. అలాగే మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా ఒక లక్ష్యం లేకపోతే ఈ జీవితం వేస్ట్. లక్ష్యం కోసం, ఆ గోల్ కోసం మనం ఎంత దూరమైనా పరుగులు పెట్టాలి, కష్టమైనా సరే గోల్ ని మాత్రం వదిలేయద్దు. ఎందుకంటే ఈ డబ్బు సంపాదించడానికి, ఈ గోల్స్ పెట్టుకుని ఒక లక్ష్యాన్ని సంపాదించడానికి కూడా మనకు కావాల్సింది ఏంటంటే ముందు మన మీద మనకి నమ్మకం ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉందా? నా మీద నాకైతే చాలా నమ్మకం ఉందన్నమాట. నా మీద నాకు నమ్మకం ఎలా వచ్చిందంటారా? దానికి నాకు ఇద్దరు వ్యక్తులు కారణం అండి. ఒకళ్ళు మా హస్బెండ్, రెండు మా నాన్నగారు అనమాట. వీళ్ళిద్దరి వల్ల కూడా నా మీద నాకు నమ్మకం ఏర్పడింది. వీళ్ళిద్దరు కూడా నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు, నన్ను ఎప్పుడు బాధ పెట్టలేదు. భర్తలు బాధ పెట్టడం కామన్ అనుకోండి, అయితే అది పెద్ద ఇష్యూస్ అయితే కాదు. బట్ నాకు చాలా సపోర్ట్గా నిలబడిన నా మనుషులకి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో నాకు ఇంకొక ఫ్రెండ్ ఉన్నారండి, ఒకళ్ళు వచ్చి ఈశ్వరి గారు, ఈమె కూడా నాకు చాలా సపోర్ట్గా నిలబడ్డారు. ఇంకొకరు మా సూపరింటెండెంట్ గారు అంటే ఆయన నేను ఎప్పుడు తలుచుకుంటాను, ఆయన కూడా నాకు చాలా సపోర్ట్గా నిలబడ్డారు. ప్రతి చిన్న విషయంలో కూడా నాకు ఏదైనా కష్టం వస్తే గబుక్కుని నేను ఫోన్ చేసేది ముగ్గురే ముగ్గురికి అండి. ఇప్పుడు మా నాన్నగారు లేరు కాబట్టి వీళ్ళు ముగ్గురికి నేను ఖచ్చితంగా ఫోన్ చేసి నా ప్రాబ్లం ఎలా ఉందని చెప్తే వెంటనే వాళ్ళు నాకు ప్రాబ్లం వచ్చి సాల్వ్ చేయరండో. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ప్రాబ్లం ఒకరు సాల్వ్ చేస్తారని మాత్రం మీరు ఎప్పుడు ఆశించి ఎవరికి ఫోన్ చేయొద్దు. మీ ప్రాబ్లం అనేది ఎవరు సాల్వ్ చేయరు, బట్ మీకు రిలీఫ్ కోసం అంతే. మీ ప్రాబ్లం మీరే సాల్వ్ చేసుకోవాలి. 100% రెస్పాన్సిబిలిటీ, ప్రతి ప్రాబ్లంకి 100% రెస్పాన్సిబిలిటీ అనేది మీదే, ఎవరిది కాదు. ఎవరు కూడా మీ వెనకాల వచ్చి మీ ప్రాబ్లం సాల్వ్ చెయ్యరు, ఇది మాత్రం నేను 100% చెప్తాను. అయితే నేను ఈ వీడియో ముఖంగా ఇంకొక విషయం ఏం చెప్పదలుచుకున్నానంటే, నేను రీసెంట్గా ఒక విషయంలో బాధపడ్డాను. దాని మటుకే ఎవ్వరికి కూడా నేనున్నాను, నీకు నేను ఇది చేస్తాను, నీ కోసం నేను ఉన్నానని చెప్పి మాట మాత్రం ఇవ్వకండి అమ్మ. నేను అలా మాటలు ఇచ్చి చాలా మంది ఇప్పుడు నేను స్ట్రక్ అయిపోయి ఉన్నాను. బట్ ఇంకోటి ఏంటంటే నా దగ్గర ఉన్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే మాట కట్టుబడి ఉండిపోతానండి. ఈ మాట కట్టుబడి ఉండడం అనేది చాలా బ్యాడ్ హ్యాబిట్ అని నేను తర్వాత తెలుసుకున్నాను. ఇప్పుడు దాని గురించి నేను బాధపడుతున్నాను. ఓకే, it's okay, గతం గత, మనం ఏం చేయలేం. కాబట్టి ఎప్పుడు కూడా డబ్బు సంపాదించాలంటే బ్రతకడం అంటే భయం లేకుండా ఉండి చక్కగా బాధ్యతగా ఉన్నప్పుడు డబ్బు మీ దగ్గరకు వస్తే మీ లక్ష్యం కోసం మీరు పరుగు పెట్టండి, కష్టపడండి, పరుగు పెట్టండి. ఈ లక్ష్యం కోసం పరుగు పెట్టడానికి, బ్రతుకు మీద బాధ్యతగా నిలబడడానికి మీకు కావాల్సింది ఏంటంటే నమ్మకం. మీ మీద మీకు చాలా నమ్మకం ఉండాలన్నమాట. ఈ నమ్మకం విషయంలో ఏం చేస్తారంటే వాళ్ళు అలాగా నేను ఎలా కాదు, వాళ్ళు అది చేశారు నేను ఇది చేయలేదు, ఎప్పుడు కూడా ఒకరితో పోల్చుకుంటూ ఉంటారు. ఏంటంటే ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, వాళ్ళు ఆయన ఎన్నో డబ్బు సంపాదించాడు, ఎందుకంటే ఆయన టాలెంట్ పెట్టుకుని ఆయన మనీ సంపాదించాడు. మనం అలా ఎందుకు సంపాదించలేకపోతున్నాం, మనం అలా ఎందుకు చేయలేకపోతున్నాం, ఇలాంటివి ఉంటాయి. ఒకరితో ఎప్పుడు పోల్చుకోకండి, ఒకరితో ఎప్పుడు ఎలాంటి విషయంలో పోల్చుకోవద్దు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే సూర్యుడు వస్తాడండి, పొద్దున్న లేసి సాయంకాలం వరకు ఆయన పని ఆయన చేసుకుని వెళ్ళిపోతాడు. సాయంకాలం అయ్యాక చంద్రుడు వస్తాడు, ఆయన పని ఆయన చేసుకుని వెళ్ళిపోతాడు. ఇద్దరు సూర్యుడు ఎలాగా నేను ఎలాగా అని చంద్రుడు ఎలాగా అని చెప్పి ఇద్దరు ఒకరినొకరు పోల్చుకున్నారనుకోండి, మనకి రేయింబావుల్లో గడుస్తాయండి, ఎండ వాన చలి ఇవన్నీ వస్తాయండి. ప్రకృతిలో ఆ భేదం లేదు, ఒకరినొకరు పోల్చుకునే భేదం. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న భేదం ఏంటంటే ఒక చెట్టు పువ్వులు ఇవ్వాలి, నేను దాని బాధ్యత ఏంటి పువ్వులు ఇవ్వడం వరకే దాని పని, ఇంకా వేరే పని దానికి అన్ని అక్కడ నీళ్ళు వేయని వేయకపోని ఏమైతే అయితే కుండీల్లో వేసిన మొక్కలకైతే నీళ్ళు వేయాలి, బయట నేల మీద పడిగే వాటికి నీళ్ళు అక్కర్లేదు, భూమిలో తీసుకుంటాయి. కాబట్టి దాని బాధ్యత ఏంటి, తెల్లారు లేస్తే నేను పువ్వులు ఇవ్వాలి అంతే దాని పని. అంతేకాని ఆ పక్కన ఎర్ర పువ్వు పూసింది నేను తెల్ల పువ్వు పూసాను, అయ్యో దానిలాగా నేను ఎర్ర పువ్వు పూయలేదు అయ్యయ్యో అని పువ్వులు మాకు బాధపడదు ఏమండి. అలాగే మామిడి చెట్టు ఉంది, మామిడి పండు ఎంతో బాగుంటది, అయ్యో నేను సంవత్సరం అంతా ఒకసారే మామిడి పండు కాతున్నాను, అయ్యో ఏంటది సపోటా చెట్టు ప్రతి సంవత్సరం ప్రతిరోజు కాసేస్తుంది, లేకపోతే చిక్కుడుకాయలు ప్రతిరోజు కాసేస్తాయి, వంకాయలు ప్రతిరోజు కాసేస్తాయి, నేను అలా కాయలేకపోతున్నాను మొక్క పోల్చుకోవడానికి లేదు. ఎందుకంటే ప్రకృతి ధర్మం ఏంటంటే మామిడికాయ ఈ టైంలో వస్తుంది కాబట్టి ఆ పని అయిపోయాక దాని పని అయిపోయాక అది వెళ్ళిపోద్ది, అది అసలు ఇంకొకరితో పోల్చుకోదు. మనం ప్రకృతిని చూసి ఎన్నో నేర్చుకోవాలండి, ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ప్రతి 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 చిన్నది కూడా ప్రకృతిని చూసే నేర్చుకోవాలి. ఇప్పుడు నీరుంది, నీరు ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాం, గిన్నె ఒక చెంబు తీసుకున్నాను, చెంబులో నీళ్ళు వేస్తాను, అది ఏ ఆకారంలో ఉంటది, చెంబు ఆకారంలోనే ఉంటది. గిన్నెలో వేస్తాను, గిన్నె ఆకారంలో ఉంటది. లేదు నేల మీద వేసాను, అది పళ్ళం ఎక్కడ ఉంటే అక్కడ ఏంటి వాటర్, వాటర్ అంటే వాటర్ అంతే, అది ఎక్కడైతే అక్కడ ఉంటది అంతే.
కాబట్టి గిన్నెలు వేసినా, చెంబులు వేసినా, నీటిలో వేసినా ఆ రంగు మారదు, రూపం మారదు, దాని యొక్క స్థితి కూడా మారదు. ఫ్రిడ్జ్ లో పెడితే గడ్డ కడతారు, ఫ్రిడ్జ్ లోంచి తెస్తే మామూలుగా వాటర్ అవుద్ది అంతే తప్పితే దాని యొక్క పరిస్థితి కానీ దాని టేస్ట్ కానీ ఎక్కడా మారదు. చెంబులు వేసామని ఒక టేస్ట్, గిన్నెలు వేసామని ఒక టేస్ట్, చెంబులు వేసామని ఒక కలర్, గిన్నెలు వేసామని ఒక కలర్ ఉండదండి. అలాగే ప్రకృతిలో ప్రతి దానికి ఉంటుంది. అలాగే సూర్యచంద్రులు కూడా ఒకరినొకరు పోటీ పడవు. మీరు కూడా అలాగే ఎదుటోళ్ళని చూసి పోటీ పడొద్దు. ఎదుటి మనిషిని చూసి మీరు ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. ఎందుకు పోల్చుకోవాలి? పోల్చుకోవాల్సిన పని ఏంటి? ఇప్పుడు నేను ఉన్నాను, నేను అందంగా లేను, ఓకే, నేనేమి అదేంటంటారు ఐశ్వర్యరాయని కాదు, కానంత మాత్రాన నేను బతకట్లేదా? నేను ఐశ్వర్యరాయ్తో పోల్చుకుని నేను ఎక్కడే ఉండిపోతే కాదు కదా. నేను ఎంతవరకు ఉండాలో అంతవరకు. నా టాలెంట్ నా దగ్గర ఉంది. నేను ఎదటి మనిషిని అస్సలు పోల్చుకోను. ఎందుకంటే నా టాలెంట్ నాకు తెలుసు. నేను బట్టలు బాగా కుడతాను, నేను టైప్ బాగా చేస్తాను, స్పీడ్గా టైప్ చేస్తాను, షార్ట్ హ్యాండ్ బాగా రాస్తాను, నాకు ఆ టాలెంట్ ఉంది. టైప్ స్పీడ్గా చేస్తాను, నాకు ఆ టాలెంట్ ఉంది. నేను బట్టలు బాగా కుడతాను, నాకు ఆ టాలెంట్ ఉంది. మగ్గం వర్క్స్ బాగా చేస్తాను, ఆ టాలెంట్ ఉంది. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఇంకొక గంట ఒక 10 నిమిషాల్లో చచ్చిపోతానన్న మనిషిని కూడా నేను బయటకు తీసుకురాగలుగుతాను నా మాటలతో. ఎందుకంటే నాకు నా దగ్గర మోటివేషన్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఎంత కష్టంలో ఉన్న మనిషినైనా సరే కష్టంలోంచి బయటకు తీసేస్తాను. ఎందుకంటే వాళ్ళ కష్టం తీయలేకపోవచ్చు, వాళ్ళ మనసులో ఉన్న బాధను తీసేస్తాను. అది ఆ టాలెంట్ కూడా నా దగ్గర ఉంది. కాబట్టి ఇన్ని టాలెంట్స్ మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎందుకంటే ఒకరితో పోల్చుకోవాలి. కాబట్టి ఇవన్నిటికీ రిలేటెడ్ ఏంటంటే మెయిన్ మన మైండ్. అన్నిటికీ కారణం మన మైండ్. ఈ మైండ్తో ఎన్నో చేయొచ్చు, ఈ మైండ్తో ఎన్నో చేయకుండా ఉండొచ్చు. అంటే ఇటు ఇటు చూపించాను అనుకోండి, రెండు మైండ్సే, లెఫ్ట్ మైండ్ రైట్ మైండ్ అంతే. ఎన్నో చేయొచ్చు, ఎన్నో చేయకుండా ఉండొచ్చు. ఏం చెయ్యాలనేది ఒక బ్లూ ప్రింట్ తీసుకోండి. ఒక బ్లూ ప్రింట్ తీసుకుని నేను ఇది మాత్రమే చెయ్యాలి, ఎవరిని బాధ పెట్టద్దు. ఈ రోజు ఉదయం లేవండి, లేచి ఈ రోజు నేను ఎవరిని బాధ పెట్టను, ఓకే that's all. Evening అయ్యింది, ఏమో ఈ రోజు ఎవరినైనా నేను బాధ పెట్టున్నానేమో, నేను ఎవరి వల్లైనా నేను బాధపడున్నాను, వాళ్ళందరినీ క్షమించండి. మీరు వెళ్ళి దగ్గరికి వెళ్ళి బాబు బాబు నీకు కాళ్ళు పెట్టుకుంటాను బాబు నేను క్షమించండి అనక్కర్లేదు. మనసులో అనుకోండి, నేను ప్రతిరోజు చేసేది ఇదే కాబట్టి నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎవరో నాకు నా వాల్యూ తెలియని మనుషులు ఎవరో నన్ను ఏదో అన్నారని నేను పట్టించుకోను. ఎందుకంటే నా వాల్యూ నాకు పడిపోలేదు, నా వాల్యూ నా దగ్గరే ఉంది. ఎప్పుడు నా వాల్యూ నా దగ్గరే ఉంచుకుంటాను, ఎప్పుడు ఎవరి దగ్గర నేను పడేసుకోను అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, నేను చెప్పేది ఒకటే, మీ అందరికీ చెప్పేది ఏంటంటే, డబ్బు సంపాదించడానికి మీరు ఎంతైనా సంపాదించండి, కానీ లక్ష్యం ఒక లక్ష్యం మాత్రం పెట్టుకోండి జీవితంలో. మీరు బ్రతకండి కానీ జీవించండి, కానీ బ్రతకండి. జీవించడం కోసం ఒక బ్రాండ్ని పెట్టుకోండి. మీకు ఒక బ్రాండ్ ఉండాలి. ఒక కంప్యూటర్ మీరు కంప్యూటర్లో బాగా చేస్తారో ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోండి. అలాగే మీరు ఎవరితోనూ ఇవన్నీ సాధించాలంటే మనం ఎవరితోనూ పోల్చుకోకూడదు. నేను ఫలానా వాళ్ళు అలాగున్నారు, ఫలానా వాళ్ళు అని పోల్చుకోకండి. పోల్చుకోకుండా ఎప్పుడైతే మీరు మీ మీద మీకు నమ్మకం పెట్టుకొని మిమ్మల్ని మీరు నమ్ముతారో, ఎదుటి మనిషిని కాకుండా ఈవెన్ దో ఇంట్లో హస్బెండ్తో సహా ఎవరిని నమ్మకండి. అంటే నమ్మకండి అంటే మీ నమ్మకాన్ని కోల్పోకండి, అతన్ని నమ్మండి, నమ్మటం వరకే మీ పని. అంతేగాని ప్రతిదీ అతని మీద నెట్టేసి చెయ్యాలని కాదు. మీ నమ్మకం అనేది మీ మీద మీకు ఇప్పుడు మీరున్నారు, కూర వండుతారు, బాగా మంచి కూర వండుతారు, మీకు కూర వండడం బాగా వచ్చు. ఒక చికెన్ వండారంటే మీరు బాగా వచ్చు, నేను బాగా వండుతాను వండే చికెన్ మటన్ కూడా చాలా బాగుంటాను వచ్చు. కాబట్టి అది మీ బ్రాండ్. నేను తినకపోవచ్చు కానీ నేను వండుతానండి, అది మీ బ్రాండ్. కాబట్టి అలాగే ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోండి, మీ మీద మీకు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకొని మీకేం కావాలనేది ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇప్పుడు నేనున్నాను, వాణి ఉంది, ఇప్పటి వరకు వాణి ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు అని ఒక క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకోవటం వల్ల లైఫ్లో ఎన్నో వస్తూ ఉంటాయి, ఇలా వస్తూ ఉంటాయి. దీన్ని మనం ఎలా తీసుకెళ్ళిపోకూడదు, ఇంకా డౌన్ చేసి దీన్ని హైలైట్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనం పైకంటే ఎదుగుతూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే పైకి ఎదుగుతామో సొసైటీ అంతా మనకు చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటుంది. అందరూ ఎంత ఇప్పుడు మొన్న ఒకటి ఇన్స్టాలో ఒకటి చూసానండి, భలే ఉంటాయి. అది నాకు చాలా ఇష్టం, ఎలా యాడ్ చేయాలో తెలియదు. బుజ్జి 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 బొమ్మలు ఉంటాయండి, చిన్న చిన్న బొమ్మలు. పెద్ద దోశ ఉంటది, దోశ మీద ఇంత ఇంత మంది మనుషులు, చిన్న చిన్న మనుషులు బుజ్జి బుజ్జిగా ఉంటారు. అది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, నేను ఎన్నిసార్లైనా చూస్తాను దాన్ని. అలాగా మనకి సొసైటీ చిన్నగా అయిపోవాలన్నమాట. మన ముందు సొసైటీ చిన్నగా ఉండాలి, అప్పుడే మనం జీవితంలో ముందుకెళ్ళగలుగుతాం. నా మాటలన్నీ మీకు నచ్చుతున్నాయండి. ఇందులో ఏమన్నా బోర్ కొట్టించే విషయాలు ఉన్నా ఏదైనా ఉన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఎవరైనా సరే మీకు ప్రమోషన్స్ కావాలంటే కూడా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. కింద నా వాట్సాప్ లింక్ ఇస్తాను, వాట్సాప్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా హీలింగ్స్ కావాలి అని అనుకుంటే కూడా నాకు వాట్సాప్ చేయండి. నేను వాళ్ళతో పర్సనల్గా మాట్లాడి వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకుని వాళ్ళకి నేను హీల్ చేస్తాను అనమాట. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకున్న వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. Thank you, thank you so much all my subscribe. Thank you.